మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చినట్లయితే సునీత టీడీపీలోకేనా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం కూడా, అటు కూటమి ప్రభుత్వం కూడా వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో అంతే సీరియస్గా ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డితో తాను పడలేను, తాను బేర్ చేయలేను అని చెప్పి సునీత ఎప్పుడో ఎగ్జిట్ అయింది ఆయన దగ్గర నుంచి. అలాంటి పరిస్థితుల్లో తన తండ్రి హత్య కేసు విషయంలో ఈరోజు కూటమి వైపు నుంచి కూడా ఆమెకి పూర్తి స్థాయిలో సపోర్ట్ దక్కుతూ ఉంది. అలాంటి సిచ్యువేషన్లో ఆమె తన రాజకీయ భవిష్యత్తు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన సామ్రాజ్యానికి కానీ చెక్ పెట్టాలంటే ఆయన సొంత బంధువులు, ఆయన ఇంట్లో ఉన్న వాళ్ళతోనే ఆయనకి చెక్ పెట్టించగలగాలి. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యూహంగా ఉండేది గతంలో. చంద్రబాబు నాయుడికి చెక్ పెట్టేందుకు రామ్మూర్తి నాయుడిని కాంగ్రెస్లోకి తీసుకొచ్చి ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డిది. అదేవిధంగా మనం చూస్తే చంద్రబాబు నాయుడికి చెక్ పెట్టేందుకే ఆ రోజు ఆయన నుంచి బయటకు వచ్చిన పురంధేశ్వరిని కానీ దగ్గుబాటిని కానీ తన పార్టీలోకి ఆహ్వానించి వాళ్ళ టికెట్లు ఇచ్చి వాళ్ళని పురంధేశ్వరి లాంటి వాళ్ళని మంత్రిని చేసిన ఘనత రాజశేఖర రెడ్డిది. సో అలాంటి వ్యూహమే ఈరోజు చంద్రబాబు నాయుడు ఫాలో అవుతారా అన్న చర్చ కూడా ఉంది. ఇక్కడే మనం కొన్ని విషయాలను కూడా డిస్కస్ చేయాలి. ఎందుకంటే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు అంశంలో లేటెస్ట్గా కొన్ని కీలక పరిణామాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ ఇది ఒక జీడిపాకం సీరియల్ లాగా, తెలుగు టీవీ పడికట్టు సీరియల్ లాగా ఇది ఎప్పటి నుంచో కూడా సాగుతూ వస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు వివేకానంద రెడ్డి తన సొంత ఇంట్లోని పులివెందుల్లో తన సొంత బాత్రూంలోని అత్యంత కిరాతకంగా ఆయన హత్య చేయబడ్డారు. ముందుగా గుండెపోటు అన్నారు, ఆ తర్వాత గొడ్డలిపోటు అన్నారు జగన్ అంటే, ఆ తర్వాత మా బాబాయిని చంద్రబాబు నాయుడే మర్డర్ చేశారన్నారు. అండమే కాదు, చంద్రబాబు నాయుడు చేతిలో ఒక పెద్ద కత్తి పెట్టేసి నారాసుర రక్త చరిత్ర పేరుతో ఆయన సొంత మీడియాలో ఎన్నో న్యూస్, ఎంతో ఎంతో దారుణమైన న్యూస్ని వండి వార్చే ప్రయత్నం చేశారు. ఆ రోజు బీజేపీతో తనకున్న ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని జగన్మోహన్ రెడ్డి స్థానికంగా ఉన్న అధికారులు కూడా ఆ ట్రాన్స్ఫర్ చేయించే ప్రయత్నం చేశారు ఏబీ దగ్గర నుంచి అనేక మందిని. ఇలాంటి అరాచకాలు ఎన్నో జరిగాయి. ఈవెన్ కోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది, ఎక్కడా కూడా ఈ ఇష్యూని ఎన్నికల ప్రచారంలో ఉపయోగించుకోవద్దు అని. కానీ జగన్మోహన్ రెడ్డి అదే ఇష్యూను తన బాబాయిని చంపేశారు, తన బాబాయిని నరికేశారు, దారుణంగా చంపేశారని అదే విషయాన్ని ఎన్నికల ప్రచారంలో ఒక సెంటిమెంట్ అస్త్రంగా వాడుకున్నారు. ఇలాంటివన్నీ కలిపి ఆయనకు వన్ ఫిఫ్టీ వన్ సీట్లు తెచ్చిపెట్టినాయి. ఎన్నికలకు ముందు ఏ నోటితోనైతే జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ అడిగారో తాను సీఎం అయిన తర్వాత ఆ సిబిఐ ఎంక్వైరీని వెనక్కి తీసుకున్నారు. అదేంటని సునీత అడగడానికి వెళ్తే, నువ్వు గట్టిగా అవినాష్ రెడ్డి మీద కేసు పెడితే అవినాష్ వెళ్ళి బీజేపీలోకి వెళ్ళిపోతారు, ఇంకా నీకు ఇంకేమి లాభం దీనివల్ల, సో అందుకే ఈ కేసు వెనక్కి తీసుకోమని చెప్పి ఆమెను కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తే పాపం అది సునీతకు ఒక షాకే. అక్కడి నుంచి ఆవిడ ఎగ్జిట్ కావడం జరిగింది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు, ఆయన ఎదిరిస్తే తన ప్రాణాలకు ప్రమాదం అని తెలుసు, ఆవిడ తన క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారని తెలుసు. ఇన్ని రకాల థ్రెట్స్ ఉన్నప్పటికీ ఆ రోజు ధైర్యంగా ముందడుగు వేశారు, ఆమె ఎగ్జిట్ అయ్యారు జగన్ దగ్గర నుంచి. అదే స్థాయిలో ఎక్కే గడప దిగే గడప తేడా లేకుండా ఆల్మోస్ట్ ఆవిడ ఐదేళ్ల పాటు తన తండ్రి హత్య కేసు వ్యవహారంలో అసలు నిందితులు ఎవరు పట్టుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ వచ్చారు. అనేక సార్లు కొన్ని వందల ప్రెస్ మీట్లు పెట్టారు, వందల రకాలుగా మీడియాకి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. పూర్తి స్థాయి కోర్టు అన్ని ఏదైతే పోలీసులు అన్ని ఆధారాలు, సిబిఐ అన్ని ఆధారాలు సేకరించిందో లేదో కానీ సునీత తన దగ్గర ఉన్న ఎవిడెన్స్ మొత్తాన్ని కూడా మీడియా ముందుంచే ప్రయత్నం చేసేవాళ్ళు. తనకు అవకాశం వచ్చినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసేవాళ్ళు, అవినాష్ రెడ్డిని టార్గెట్ చేసేవాళ్ళు. ఆ పోరాట ఫలితమే కావచ్చు, భాస్కర్ రెడ్డి గారిని సిబిఐ అరెస్ట్ చేసింది. దస్తగిరి లాంటి వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలంతో అనేక మంది అరెస్ట్ అయ్యారు, భాస్కర్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యారు. తాడేపల్లి లింకులు కూడా దాంట్లో బయటపడ్డాయి. భారతీయ పిఐ అయిన నవీన్ రెడ్డితో పాటు ఆ రోజు ఓఎస్డీగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డిని కూడా సిబిఐ విచారించింది. ఇక అప్పటి నుంచి భారతి పేరుని కూడా సునీత లాంటి వాళ్ళు ఇన్వాల్వ్ చేస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే ఎంతో హ్యూమిలియేషన్ ఎదుర్కొన్నారు ఆవిడ. అటు షర్మిల లాంటి వాళ్ళు కూడా వచ్చి సునీతకు మద్దతు ఇవ్వడం జగన్మోహన్ రెడ్డికి డైజెస్ట్ కాలేదు. అటు సజ్జల దగ్గర నుంచి ఎంతో మంది డైరెక్ట్గా సునీతనే చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో సునీత, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి వివేకానంద రెడ్డిని పోటు చంపేశారు, గడ్డలు పోటేశారు అంటూ కూడా ప్రచారం చేశారు. అనేక రకాలుగా వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. అయినా సరే అవన్నీ తట్టుకుని ఆమె పోరాటం చేసి భాస్కర్ రెడ్డిని మొత్తానికైతే జైలుకు పంపగలిగారు. అవినాష్ రెడ్డి అరెస్ట్ అవుతారు అనుకున్న ప్రచారం జరుగుతున్న సమయంలో సిబిఐ అధికారులు కర్నూలు వెళ్తే వాళ్ళని భయపెట్టి పోలీసులతోని బయటికి పంపించిన పరిస్థితి అవినాష్ రెడ్డిది. ఆ రోజు బీజేపీతో తనకి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్ కూడా అవినాష్ రెడ్డికి ఒక ప్లస్ పాయింట్గా మారింది. అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే ఎక్కడ తాడేపల్లి కోసాలు కదులుతాయో వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో అనేది జగన్మోహన్ రెడ్డికి ఉన్న భయం. అందుకే అవినాష్ రెడ్డిని బీజేపీ ద్వారా ఆయన కాపాడుకుంటూ వచ్చారన్నది ఎవ్వరూ కాదనలేని వాస్తవం. అక్కడి నుంచి మనం చూసుకుంటే ఇక ఎన్నికల సమయంలో ఆ రోజు సునీత ఎంపీగా పోటీ చేస్తా అన్నారు. కానీ షర్మిల పీసీసీ హోదాలో ఆల్రెడీ ఎంపీగా పోటీ చేద్దాం అనుకున్నారు కాబట్టి సునీత ఆమెకు మద్దతు ప్రకటించడం జరిగింది. వీళ్ళిద్దరూ చేసిన ప్రచారం జగన్మోహన్ రెడ్డికి నిజంగానే వ్యతిరేకంగా మారింది. జగన్మోహన్ రెడ్డి పార్టీ పునాదులు రక్తంతో తడిచిపోయాయంటూ కూడా సునీత లాంటి వాళ్ళు వేసిన ఎమోషనల్ డైలాగ్స్ స్థానికంగా ప్రజలను కూడా ఆలోచనలో పడేశాయి. ఆఖరి అవినాష్ రెడ్డి గెలిచినా అది గెలుపు కాదన్నంత విధంగా వాళ్ళని టెన్షన్ పెట్టే ప్రయత్నం చేశారు వీళ్ళిద్దరూ. అటు షర్మిల కావచ్చు, ఇటు సునీత కావచ్చు. అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి నిజంగానే వాళ్ళ గెలుపు మీద అంచనాలు తారుమారయ్యేలాగా కూడా చేయగలిగారు. సో అవినాష్ రెడ్డి గెలిచిన తర్వాత కొద్ది రోజులు ఆవిడ కామ్గా ఉన్నారు, కానీ అనేక రకాలుగా తన తండ్రి కేసు మీద ఫైట్ చేస్తూ వస్తున్నారు. మధ్యలో చంద్రబాబు నాయుడుని కలిశారు, హోమ్ మినిస్టర్ అనితని కూడా కలవడం జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు కూడా అటు అసెంబ్లీలో కూడా ప్రకటన చేశారు, ఇప్పటికే రెండుసార్లు ప్రకటన చేశారు. వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో మీ త్వరలోనే సంచలనాలు నమోదు కాబోతున్నాయంటూ ఆయన సంచలన ప్రకటన చేశారు అసెంబ్లీలో, మొన్నటి అసెంబ్లీలో. ఆ తర్వాత చూసినట్లయితే ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు, బీటెక్ రవి లాంటి వాళ్ళు కూడా లీగల్గా ఫైట్ చేశారు ఇష్యూలు. ఎందుకంటే పాపం వాళ్ళ పేర్లు కూడా పెట్టారు చంద్రబాబు నాయుడుతో పాటు. ఇక ఈ విషయాల మొత్తాన్ని మీడియా ముందు ఉంచుతూ ఎప్పటికప్పుడు వార్తలో ఉంచు ఉంచు ఇది ఒక లైమ్ లైట్లో ఇష్యూని ఉంచుతూ వచ్చారంటే ఆ క్రెడిట్ మొత్తం కూడా సునీతకే దక్కుతుంది. ఒక ఆడబిడ్డ అయ్యుండి కూడా ఈరోజు తన తండ్రి మరణంలో అసలు ఎవరు ఇన్వాల్వ్ అయినారనే అంశాన్ని బయటికి తీసే ప్రయత్నం సునీత వైపు నుంచి జరుగుతూ వచ్చింది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలకు అతీతంగా ఆమెకు ఒక అప్లాజ్ దక్కింది ఈ విషయంలో. అటు పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు దాకా, అక్కడి నుంచి లోకేష్ దాకా సునీత పోరాటాన్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఎన్నికల ముందు గుర్తు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. అందుకే ఆవిడని ఆ స్థాయిలో వైఎస్ఆర్సీపీ హ్యూమిలేట్ చేసింది కాబట్టి ఆమె మీద అన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి ఎన్నికలకు ముందు. అప్పట్లో కూడా ఆమె టీడీపీలోకి వస్తుందనే ప్రచారం కూడా జరిగింది. పులివెందుల టికెట్ ఇస్తారు, లేకపోతే కడప ఎంపీ టికెట్ ఇస్తారనే ప్రచారం జరిగినా అది అంతగా వర్కౌట్ కాలేదు. ఆవిడ ఆ రోజు ప్రత్యక్ష ఎన్నికల్లో దిక్కుండా షర్మిలకు మద్దతు ఇచ్చారు. ఇక ఈరోజు టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి ఈ రోజున వన్ అండ్ హాఫ్ ఇయర్గా వస్తుంది. కేసు విషయంలో ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్న తీరు ఆమెను బాధిస్తూ ఉంది. అందుకే ఇటీవలే తన తండ్రి జయంతి రోజు మాట్లాడుతూ బాధితురాలు నేను కదా, నన్ను నిందితురాలు చేస్తున్నారేంటి అని కూడా ఆమె క్వశ్చన్ అడగడం జరిగింది. ఇక లేటెస్ట్గా చూస్తే సిబిఐ కూడా తన విచారణ పూర్తయింది అని సుప్రీంకోర్టులో ఫైల్ చేయడం జరిగింది. మొన్నే సుప్రీంకోర్టు డైరెక్షన్స్ కోసం మేము ఎదురు చూస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే అవినాష్ రెడ్డి ఉలిక్కి పడుతూ ఉన్నారు తన అరెస్టు ఖాయమనే అంచనాలతో. ఇదే సమయంలో ఈరోజు సునీత వైపు లాయర్లు కూడా ఈ విషయంలో మాకు పూర్తిగా లోతైన దర్యాప్తు జరగాలి, అసలు నిందితులు ఎవరో పట్టుకోవాలనే అంశాన్ని మరోసారి సుప్రీంకోర్టులో ఈరోజు పిటిషన్ వేసిన పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే ఈరోజు సిబిఐ కూడా మరోసారి డే వన్ నుంచి అసలు ఏం పరిణామాలు జరిగాయనే అంశం మీద పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ కావాలనుకుంటుంది. ఇటు సునీతను కూడా ఈ అంశం మీద పిటిషన్ వేయాలని అటు కోర్టు కూడా కోరిన పరిస్థితి. ఆల్రెడీ పిటిషన్ కూడా వేసున్నారు సునీత. సో సిబిఐ మళ్ళీ పూర్తి స్థాయి ఎంక్వైరీ కోసం కొంత సమయం కూడా అడుగుతూ ఉంది. సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం ఈ ఎంక్వైరీని పూర్తి చేసేందుకు కూడా సిబిఐ మేము సిద్ధంగా ఉన్నామని ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతోంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నారు కాబట్టి మ్యానిపులేట్ చేసేందుకు అవకాశం ఉందేమో ఎవరినైనా. ఈ రోజు అంత సీన్ జగన్మోహన్ రెడ్డి దగ్గర లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అటు చంద్రబాబు నాయుడు కానీ, ఇటు లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ కానీ ఆమెకు వన్ సైడెడ్గా మద్దతు తెలుపుతా ఉన్నారు ఈ కేసు విషయంలో అసలు నిజాలు వెలుగు రావాలి అనేది. ఎందుకంటే చంద్రబాబు నాయుడిని ఆయన చేతిలో కత్తిపెట్టి ఆయనే వివేకానంద రెడ్డిని మర్డర్ చేసినట్టుగా ఒక బొంబాటు చేసే ప్రయత్నం జరిగింది. అందుకే చాలా సీరియస్గా ఉంది ప్రభుత్వం కూడా ఇలాంటి ఇష్యూ మీద. అటు ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి లాంటి వాళ్ళు కూడా చాలా సీరియస్గా ఉన్నారు సీరియస్గా ఉన్నారు తాము లేము ఈ మర్డర్ వెనుక అనే అంశం పూర్తి స్థాయిలో వెలుగులోకి రావాలి అనేది. ఇక అవినాష్ రెడ్డి అరెస్టు మీద సునీత కూడా అంతే పట్టుదలతో ఉన్నారు. ఆయన ఇన్వాల్వ్మెంట్ను ప్రూవ్ చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అందుకే సిబిఐ మరికొంత టైం తీసుకొని ఈ ఎంక్వైరీని మళ్ళా స్టార్ట్ చేసిన పూర్తి స్థాయిలో సునీతతో పాటు అవసరమైతే ఈ కేసులో టీడీపీ కూడా ఇంప్లీడ్ అవ్వాలని కూడా భావిస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. సో అదే జరిగి తన తండ్రి మర్డర్ కేసు విషయంలో అసలు హంతకులను బయటకు తీస్తే సునీత పూర్తి స్థాయిలో టీడీపీ వైపు మొగ్గు చూపడం ఖాయమన్న అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే ఎప్పటికైనా ఆమెకు జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి ఆ థ్రెట్ ఉంటుంది కాబట్టి అటు టీడీపీలో తనకు పూర్తి స్థాయిలో న్యాయం జరిగితే అటువైపు వెళ్లాలని కూడా ఆమె ఆలోచన చేస్తూ ఉందంటున్నారు. తన భర్త నర్రెడ్డితో పాటు ఆవిడ పూర్తి స్థాయిలో టీడీపీ వైపు వెళ్ళినట్లయితే అటు కడపలో కావచ్చు, ఇటు పులివెందుల్లో కావచ్చు, ఆమెను పూర్తి స్థాయిలో ఏదో ఒక రకంగా పొలిటికల్ ఎగ్జిక్యూట్ చేసేందుకు చంద్రబాబు నాయుడు ఆలోచన చేసే అవకాశం ఉంటుంది. సో తన తండ్రి మర్డర్ కేసు విషయంలో తనకి కూటమి ప్రభుత్వం వైపు నుంచి న్యాయం జరిగితే తాను టీడీపీలోకి వెళ్లేందుకు సిద్ధమన్న సంకేతాలు కూడా సునీత ఇస్తా ఉన్నారు తన అనుచరుల వైపు నుంచి. Let's see మరి ఇవి, ఎందుకంటే ఆమెకు స్థానిక టీడీపీ నేతలతో కూడా అంతే సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, ఆమెకు ఆ స్థాయిలో వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు మిగతా అంశాల్లో. సో అందుకే సునీత ఈ విషయంలో మాత్రం తన తండ్రి కేసులో అంతిమంగా అసలు నిందితులు ఎవరని పట్టుకోవాలన్న ఆలోచనలో ఉన్న క్రమంలో ఆమె పొలిటికల్ ఎంట్రీ కూడా చర్చ జరుగుతూ ఉంది. మరి ఈ విషయం మీద ఎప్పటికీ క్లారిటీ వస్తుంది? సునీత ఈ లోపలే నిజంగానే పొలిటికల్ టర్న్ తీసుకునే ప్రయత్నం చేస్తారా టీడీపీ వైపు అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.